హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మా మురళితో ఛాలెంజ్ చేశాను. మురళి, నేను మిషన్ కుట్టగలనా కుట్టలేనా?
కొట్టలేవు,
కుట్టలేనా? అసలు ఇది తిప్పలేనా?
తిప్పలేవు, తొక్కలేవు,
కాలుతో తొక్కలేనా? చూడు, కాలుతో తొక్కలేనా? తొక్కలేనా? ఇలాగా తొక్కలేను.
తొక్కలేవు,
ఇది కూడా తిప్పలేనా?
తిప్పలేవు.
నేను తిప్పితే నాకు ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనిస్తావా?
కొంట.
రెండు రెండు కానీ మూడు కానీ, సరేనా?
సరే.
సరే. నా మీద నీకు నమ్మకం లేదా మురళి? అరే నీ మీ పిన్నిని రా నేను, అయినా లేదా నమ్మకం లేదా?
లేదు,
ఇది తిప్పితే ఒక చాక్లెట్, కాలుతో తొక్కితే ఒక చాక్లెట్, ఇది ఇది ముందుకెళ్ళి వెనక్కి వస్తే ఒక చాక్లెట్, మూడు చాక్లెట్స్. ఫ్రెండ్స్ మీరే సాక్ష్యము. వీడు చాక్లెట్ ఇచ్చేటప్పుడు కూడా వీడియో తీస్తాను, సరేనా? మూడు చాక్లెట్, మూడు ఫైవ్ స్టార్లు, ఐదేసి రూపాయలు, ఎక్కువ కాదు. ఫస్ట్ ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఏంటి తెలుసా? ఇదా, ఇది ఎక్కాను, ఇది పెట్టాను, ఇది పెట్టాను. మా చెల్లికి తెలియకూడదు, ఎందుకంటే దాని మిషన్ ఇరిచేస్తామేమో భయం. ఇదిగో చూసుకో, చూసుకో, దగ్గర నుండి చూసుకో. ఇదిగో తిప్పుతున్నాను. అబ్బా తిప్పగలనరా నేను? తొక్కుతానని చూడు, కిందన కాల్ చేసుకో, కిందన చూడండి ఫ్రెండ్స్. చూడు దీనికి ఎన్ని కన్నాలు పెట్టి తెస్తానో అని చూడు. మాయ లేదు, మంత్రం లేదురా మురళి. రెడీగా మూ రెండు చాక్లెట్లు ఉంచుకో, తర్వాత ఒక చాక్లెట్, మూడు చాక్లెట్.
ఇంటి దగ్గర కొంతానులే, అర్ధ రూపాయలు, అర్ధ రూపాయలు కొంతానులే,
అర్ధ రూపాయిదే కొట్టుకోదు, అర్ధ రూపాయి ఒకటి కొంటే నేను తీసుకోను. నువ్వు ముందే చెప్పు, ఐదు రూపాయలు కొంతావా కొనవా?
కొంతానులే, ఇంటి దగ్గర కొంతాను.
ఐదు రూపాయలు కొంతాను. ఇంటి దగ్గర ఒకటి కాదు, పక్క షాపులోనే దొరుకుతాయి.
ఎక్కడ ఫైవ్ స్టార్ దొరకవు.
ఏమి ఇరవై స్టార్లు దొరుకుతాయి, లేకపోతే
దొరకవు ఇక్కడ.
ఎందుకు దొరకవు? దొరుకుతాయి. దొరికినప్పుడు నేను చెప్తాను, చూపిస్తానులే ఫైవ్ స్టార్లు ఉన్నాయా లేవని. ఏమి పందెం కాసినప్పుడు ఫైవ్ స్టార్ గుర్తు రాలేదా నీకు? నీలమ్మ నువ్వు దొక్కగలవా ఇది మిషను? ఇంత స్పీడ్గా, నాకన్నా స్పీడ్గా ఎందుకు నాకన్నా స్పీడ్ తొక్కలేవు? నీ చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బద్ధకం కదా, బద్ధకం పటా పంచులు అయిపోతుంది. చూడండి, అదే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా కొడతాను చూడండి. సరే మళ్ళీ
రోజు పద్దాల కుడితే
ఇదొకటి, మళ్ళీ ఇదొకటి, ఇదొకటి, ఇదొక మోడల్ కొనుక్కో నువ్వేమిచ్చి ఇంకొక చాక్లెట్ ఇవ్వాలి, సరేనా?
అమ్మో ఫ్రెండ్స్ కష్టం అయిపోయింది అమ్మ. ఇదిగోండి ఇలాగ తిప్పగలను. కాలు చూడు, చూసుకో మళ్ళీ కాలుకి చూసుకో చూసుకో ఎలా తొక్కుతాను. ప్రూఫ్ ప్రూఫ్ ఉండాలి, ప్రూఫ్ దేనికైనా. పందెం కాసిస్తే సరిపోదు మళ్ళీ. పందెం కాసామంటే ఎంతో కొంత నమ్మకం ఉండి కాయాలి. మనిషి మీద నమ్మకం ఉంచుకోవద్దు. నీకు నా మీద నమ్మకమే లేదు, పందెం కాస్తావు. ఐదు చాక్లెట్లు ఎన్ని ఎన్ని ఇవ్వనంటే బాగోదు. ఐదు చాక్లెట్లు తెచ్చియాలి ఇప్పుడు. పోనీ ఒకటే అనుకోనరా. చూడండి నెక్స్ట్ టైం నేను అమ్మయ్య దేవుడా. ఇప్పుడు మురళి కన్ఫామ్గా నువ్వు కొనేసి ఇవ్వాలి చాక్లెట్, సరేనా? ఓకే పాజులో పెట్టు.
ఒక కొంటె పిల్లనే చూసా, సెంటీమీటర్ నవ్వమని అడిగా, తను నవ్వే నవ్వితే వంద మంది చచ్చిపోయారే. బాపు బాపు.
నేను ఒకటి లెటర్ కానీ లేదంటే ఏదో ఒకటి వేస్తాను మురళి బొమ్మ, అది నువ్వు మిషన్ మీద స్టిచ్ చెయ్యి, కన్నాలు పెట్టు. ఎందుకు యాపిల్ వేస్తాను.
సరేనా? ఇది నువ్వేమొచ్చి గే గీతకొని ఇది పెట్టు. ఇంకోటి ఎట్లే నా లెటరే వేస్తాను. నువ్వు బాగా సరేనా? ఓకేనా? ఇక్కడేమొచ్చి నీది నీ లెటర్ రాస్తాను. ఇది నీది కుట్టు, అది నాది కుట్టు. క్యాపీ బస్ చూడు, లెటర్లు చూడు, ఇదా లెటర్లు చూడు. ఇవి వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇవి వచ్చేసి మిషన్ మీద మావాడు ఇలా ఇది ఇదొద్దు ఉందా, ఇలా కొడతాడు. ఓ సారీ, వెనక్కి వెళ్ళిపోతుంది. ఇలా ఇలా కొడతాడు మావాడు. ఇదిగోండి, ముందు ఎక్సలెంట్గా రావాలి మురళి, సరేనా? ఓకే,
సావుడా
అందుకే కట్ చేయరా అన్నాను నేను. పోనీ ట్రై ట్రై చేయరా, ట్రై చేయి ఒకసారి.
నీ ఇష్టమే.
సరేలే, ట్రై చేయి ఒకసారి, మెల్లిగా కుడతావు. ఆపు అయితే, ఎలా తిరగకపోతే ఆపేస్తావు. తిప్పు స్పీడ్, అయ్యో దాడిపోతుంది, అందుకే కట్ చేయమన్నాను.
కట్ చేసి కత్తి
ఇందా కత్తెర. ఇప్పుడు చూడు, అవి స్పీడ్గా వెళ్తుంది. ఇప్పుడు చూడు, కాకపోతే ఎలా తిరుగుతుంది. ఇదా
మేము ఒకటి కూడా తీసుకో.
తీయవసరం లేదురా, ఏసి వచ్చి ఇప్పుడు తిరిగేద్ది అలాగా. కాకపోతే చూడు. ఎవరు వస్తా చెప్తాను, అడుగుతాను. ఏటి కావాలండి?
నేను నేర్చుకున్నదే నాలుగు ముక్కలు. నువ్వు ఎక్స్ట్రా అడిగి నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
నువ్వు రెడీ అయిపోయావా కొట్టడానికి? చూద్దాం నా అలాగ నీకు కొట్టడం వచ్చా రాదో. సరేనా, ట్రై చేయి.
చెయ్యి వదులు, ఎక్కడ పట్టుకో చాలు. నాకన్నా స్పీడ్గా కొడతాను నీల్మా. వదిలే, అది పట్టుకోకు, మెల్లగా పట్టుకో. చూడండి ఏటి అరిగిపోద్ది ఏటైనా మెల్లి కొడుతుంది. మరేటి తెచ్చావురా? ఐస్ క్రీమా? సర్లే మురళి, నువ్వు తెస్తావని నాకు తెలుసు. చాకోబారా? నీల్మా హ్యాపీ చాక్లెట్ తెచ్చాడు. హ్యాపీ నీల్మా ఐదు రూపాయలు అడిగితే ఎంత పెద్ద తెచ్చాడు చూడు. చాక్లెట్ ముక్కలని తినేస్తాను మురళి, ఐస్ నీకు వదిలేస్తాను. నేను అడిగాను చాక్లెటే. రా, నేను నేను కుట్టాను కనుక ఉందా మిషన్ మీదే తినిపెట్టు నాకు. పందెం గెలిచాను. చాక్లెట్ కొనమంటే వేగంగా ఏంటి మళ్ళీ ఇది చాకోబారు అయితే కొనుక్కొని వచ్చాడు. చాలు, నువ్వు తిను మళ్ళీ. నువ్వు నువ్వు మిషన్ కుట్టాం కదా మళ్ళీ. సర్లేరా మురళి, నువ్వే తినరా, సరేనా? తిను, సరేనా? బాయ్.
ఫోన్లో ఎవరు మేడం?
ఉమ్, నా బాయ్ ఫ్రెండ్ గంటకు ఒకసారి ఫోన్ చేయలేదంటే ఫీల్ అవుతాడు.
వెనక్కి వెళ్ళిపోతుంది. తిప్పు, పేపర్ తిప్పలే, పైకి ఎత్తే లేకపోతే ఏంటిది మొక్క చేసేస్తాను.